కుందేలు తాబేలు నీతి కథ. ఒకప్పుడు ఒక పచ్చని అరణ్యంలో ఇలా చాలా జంతువులు సుఖంగా జీవించేవి. ఆ అరణ్యంలో ఒక చురుకైన కుందేలు, ఒక నెమ్మదిగా నడిచే తాబేలు ఉండేవారు. కుందేలు చాలా వేగంగా పరుగెత్తేది. అందుకే ప్రతిరోజు తన వేగం గురించి గొప్పలు చెప్పుకునేది. నేను అరణ్యంలోనే వేగంగా పరుగెత్తగలవాడిని అని కుందేలు గర్వంగా చెబుతుండేది. మిగతా జంతువులు కూడా అవును, కుందేలు చాలా వేగంగా పరుగెత్తుంది అని అంగీకరించేవి. కాని ఒకరోజు తాబేలు కుందేలుతో నవ్వుతూ చెప్పింది, అంత గర్వపడకు కుందేలు, వేగం మాత్రమే కాదు, ఓర్పు ధైర్యం కూడా ముఖ్యం. కుందేలు నవ్వేసింది. నువ్వా నన్ను ఓడిస్తావా నీ నెమ్మదితో అని చమత్కారంగా చెప్పింది. ఎందుకు కాదు, మనం పందెం వేయామా అని అడిగింది. కుందేలు మరీ గట్టిగా నవ్వింది. సరే, పందెం పెడదాం అని ఒప్పుకుంది. అన్ని జంతువులు ఆ పందెం గురించి విని ఉత్సాహంగా చేరాయి. పందెం ప్రారంభం. మరుసటి రోజు ఉదయం అరణ్యంలో పెద్ద పందెం పెట్టారు. చెట్టు దగ్గర మొదలై పెద్దరాయికి చేరుకోవడమే లక్ష్యం. మందారం పూలతో దారి గుర్తులు పెట్టారు. పక్షులు పైనుంచి కుందేలు, తాబేలు ముందుకని కేకలు వేస్తున్నాయి. పందెం మొదలవగానే కుందేలు దూసుకుపోయింది. పక్షులు చప్పట్లు కొట్టాయి. తాబేలు మాత్రం నెమ్మదిగా, స్థిరంగా ముందుకు సాగసాగింది. ఇంత నెమ్మదిగా వస్తూ ఎలా గెలుస్తావు అని కుందేలు వెనక్కి తిరిగి చూసి నవ్వుకుంది. కొంత దూరం పరుగెత్తాక కుందేలు ఆలోచించింది. తాబేలు ఇంకా చాలా వెనుకుంది. నేను కాస్త విశ్రాంతి తీసుకుని గెలుస్తాను. ఇంట్లో కుందేలు చెట్టు కింద కూర్చి మామిడి పండల నీడలో విశ్రాంతి తీసుకోవడం మొదలుపెట్టింది. మెల్లగా కళ్ళు మూసుకుంది. తాబేలు వస్తే లేచి పరిగెడతా, సమస్యే లేదు అని ఆలోచించింది. అదే సమయంలో తాబేలు ఓర్పుతో అడుగు అడుగుగా ముందుకు కదిలింది. నా వేగం తక్కువే కాని నేను ఆగను అని తనతో తాను ధైర్యంగా చెప్పుకుంది. తాబేలు చెట్టు దగ్గరికి చేరేసరికి కుందేలు ఇంకా నిద్రలోనే ఉంది. పక్షులు కుందేలు లెమ్మ అని అరుస్తున్నా అది లేవలేదు.
తాబేలు చెమటల కారుస్తూ చివరి అడుగులు వేసింది. రాయిని తాకి నేను గెలిచాను అని మెల్లగా చెప్పుకుంది. అప్పటి మిగతా జంతువులంతా గట్టిగా హుర్రే, తాబేలు గెలిచింది అని కేకలు వేశాయి. అప్పు వింద లాపులేదమ్మో మో ఆదామాతి, నేను అంత వేగంగా పరుగెడతాం కదా అని తలపట్టుకుంది. నీతి తాబేలు నవ్వుతూ కుందేలుకు దగ్గరగా వచ్చింది. కుందేలు, వేగం ముఖ్యం, కాని ఓర్పు, ధైర్యం, ఆగకుండా కష్టపడటం ఇంకా ముఖ్యం. నువ్వు మధ్యలో ఆగావు, నేను ఆగలేదు, అందుకే గెలిచాను అని మెల్లగా చెప్పింది. కుందేలు తలదించుకుంది. ఇకనుంచి నేను గర్వపడను, ఓర్పుతో ముందుకు సాగుతాను అని నిర్ణయించుకుంది. మిగతా జంతువులంతా చప్పట్లు కొట్టాయి. ఆ రోజు నుండి కుందేలు తాబేలును గౌరవంగా చూడడం మొదలుపెట్టింది.
ఇద్దరూ మంచి స్నేహితులు అయ్యారు. నీతి పాఠం: ఎప్పుడూ మన ఆర్థంపై గర్వపడకూడదు. నెమ్మదిగా అయినా ఓర్పుతో ముందుకు వెళ్తే గెలుపు సాధ్యమే.